E6 రోడ్లో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు చూసుకున్నాం కదండి. అలాగే మనం వస్తా వస్తా ఈ జడ్జి బంగ్లాలండి ఇటువైపు చూసుకోవచ్చు మీరు. అది వచ్చేసి హైకోర్టు అనమాట, టెంపరీ హైకోర్టు. దాని ముందే వచ్చేసి అన్ని జడ్జికి సంబంధించిన బంగ్లాలు, విల్లాలు. ఇవి కూడా చూపిస్తాం మీకు, ముందు దాకా వెళ్ళి చూద్దాం. పనులు అనేవి జరుగుతున్నాయండి ఇక్కడ కూడా, వర్కర్లు కూడా ఉన్నారు, చూపిస్తాం మీకు. అలాగే ఈ రోడ్డు కూడా చూసుకోవచ్చండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్దండి రోడ్డు. రోడ్డు రెండు పక్కల చెట్లతో చాలా అందంగా ఉండిద్ది. ఇది చూడండి మీరు ఒకసారి బంగ్లాలు ఇవి. ఆ రోడ్డు చూసారు కదండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఈ రోడ్డు కూడా చాలా బాగుండిద్దండి. ఇదిగోండి ఇక్కడ లోపల ఈ బ్రిక్స్ అనేవి తీసుకొచ్చి పెట్టారండి, లోపల పనులు అనేవి చేస్తున్నారు. ఇక్కడ నుంచి కనిపిస్తే చూపిస్తాను మీకు. అదిగోండి ఇదిగోండి లోపల జేసీబీ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. వాచ్మెన్ బాబాయ్ కూడా ఉన్నారు. ఇవన్నీ లోపల చూడొచ్చు. లారీలు కూడా మనకి సెంటరింగ్ సామాన్లు అవన్నీ అయితే తీసుకొస్తున్నారండి. అక్కడ వర్కర్లు ఉన్నారు, వర్కర్ల దగ్గరికి వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి వర్కర్లు వర్క్ అయితే చేస్తున్నారండి ఈ బిల్డింగుల్లో. లోపల వర్క్ చేయడం కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నారు. అలాగే ఈ రోడ్డు అయితే చాలా బాగుందండి, రోడ్డు చూడొచ్చు మీరు. ఈ పక్కన అయితే బాదం కాయల చెట్లు ఇవన్నీ నాటారండి ఇటువైపు. అదిగోండి అది బాదం పప్పు చెట్లు అండి రైట్ సైడ్. ఈ రోడ్డు పక్కన చూశారు కదండి, బాబాయ్ కొత్తగా చెట్లు అయితే నాటుతున్నారండి ఇలాగా. మీరు వెనకమాల చూసుకోవచ్చు, APCRDA building అది. APCRDA building, MLC buildings ముందు వైపు. మనమైతే ఈ బంగ్లాల దగ్గరికి వచ్చామండి. వెనకమాల కనిపిస్తున్నాయి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి అవన్నీ. అలాగే APCRDA building కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ ఈ బంగ్లాల దగ్గర అయితే పనులు జరుగుతున్నాయండి. మనం అక్కడ అటువైపు జడ్జి బంగ్లాల దగ్గర పనులు జరగడం చూసాము. ఇవి కూడా జడ్జికి సంబంధించిన బంగ్లాసే అండి ఇవన్నీ. ఐఏఎస్ బంగ్లాస్ వచ్చేసి మనకి రోడ్డుకి అటు సైడ్ ఉన్నాయండి. ఐఏఎస్, ఐఎఫ్సి, ఐపీఎస్ వాళ్ళ బంగ్లాలండి అవన్నీ అటువైపు ఉన్నాయి.
ఈ రోడ్డుకి కోర్టు వైపు ఇటువైపు ఉన్న ఈ బంగ్లాలు అయితే మనకి జడ్జికి సంబంధించిన హైకోర్టు జడ్జెస్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి సంబంధించిన బంగ్లాలండి ఇవి. ఇక్కడైతే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
వస్తున్నా, 2 నిమిషాలు ఇక్కడే ఉన్నా బాబాయ్.
ఇక్కడ జరుగుతున్నాయండి బంగ్లాల దగ్గర పనులు. అలాగే ఇటువైపు అవి చూసుకుంటే అవి ఐఏఎస్ ఆఫీసర్ బిల్డింగ్స్ అండి. ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ అండి అవి. All India services officers towers అన్నమాట అవి. దీనిలో చూసుకోవచ్చండి మీరు, మనకి రోడ్లు పక్కల ఇలాగైతే గాడీలు కొట్టి రెడీ చేసుకుంటున్నారండి. అలాగే చూసుకుంటే ఇది ఒక కొత్త మిషన్ అండి నేను చూడటం అయితే. మరి మీరు ఎప్పుడన్నా చూసుంటే కామెంట్ చేయండి. అలాగే చూసారు కదండి, అందమైన పూల మొక్కలతో సైడ్లు ఇలాగా కొంచెం కొంచెం డ్యామేజ్ అయినాయి, కొంచెం కొంచెం పాడైపోయినాయి కదండి రోడ్డు పక్కల, వాటికైతే సిద్ధం చేస్తున్నారండి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చండి, మనకి ఈ మిషన్ ఏంటంటే అండి, మనకి దానిపైన రాళ్ళు ఉంటాయి కదండి, వాటన్నిటినైతే ఇలాగా తీసి డైరెక్ట్గా ఇటుకని దింపి అయితే ఇలాగా అయితే సెట్ చేస్తుందండి ఈ మిషన్ అనేది. చూడొచ్చు మీరు ఇక్కడ seed axis road, E3 road అండి ఇది. ఇది వచ్చేసి మన మందడం దగ్గర సచివాలయంలోకి తిరిగే రోడ్డు దగ్గర అండి ఈ పనులు అనేవి చేస్తున్నాయి. మీరు అలాగే ఇవి చూసుకోవచ్చు, కొత్తగా ఇలాగా రోడ్లకి పక్కన ఈ ఉంటాయి కదండి దిమ్మలు, ఆ దిమ్మలను అయితే నాటుతున్నారు, దిమ్మలను అయితే పెడుతున్నారండి. ఎందుకంటే మనకు మధ్యలో అందమైన పూల మొక్కలను అయితే ఇలాగా పెడతారండి. అలాగే ఈ మిషన్ అయితే కొంచెం కొత్తగా అనిపించిందండి, చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. అలాగే ఈరోజు మనకి సీఎం గారు అయితే వస్తున్నారంటండి, అందుకని కొంచెం హడావుడిగా అయితే ఉందన్నమాట. అలాగే ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ చూస్తున్నారు కదండి పక్కన ఇలాగైతే మనకి లైనింగ్ అయితే చేస్తున్నారండి రోడ్డుకి ఇరుపక్కల లైనింగ్ చేసి మంచి మంచి అందమైన చెట్లను అయితే నాటుతున్నారు. చూడొచ్చు మీరు ఇది. అలాగే ఈ బిక్స్ని దింపే మిషన్ చూడొచ్చు మీరు డైరెక్ట్గా.
ఇది మన సచివాలయంకి వెళ్ళే దారి అండి. దాని పక్కన అయితే మనకి ఈ రోడ్లు పక్కల వర్కులు అనేవి జరుగుతున్నాయి. E3 road, seed axis road అన్నమాట. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి మీకు. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చండి, మంచి మంచి అందమైన మొక్కలను అయితే నాటుతున్నారండి. ఆ చివరి దాకా అయితే నాటుతున్నారండి. రోడ్లు కొంచెం పగిలిపోయినాయి, పక్కన సైడులు డివైడర్లు అన్న సాట అయితే నీట్గా అలాగైతే మళ్ళా రిపేరింగ్ అనేది చేస్తున్నారండి రోడ్లకి. ఇదిగోండి మన సచివాలయంకి వెళ్ళే దారి అండి అది. అలాగే చూసుకుంటే మొక్కలు చూసారు కదండి ఎంత అందంగా ఉన్నాయో. E3 road, ఈ సీడాక్సిస్ రోడ్డు ఆగిపోయిన పనులు కూడా మొదలు పెట్టారండి. అది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టా, మీరు చూడొచ్చు దానిలో ఒకసారి. చాలా అందమైన చెట్లు అండి. అలాగే కంకర కూడా చూశారు కదండి, ఎంత కంకర అయితే తీసుకొచ్చారో, కొండలాగా అయితే చేశారండి కంకర. చూడొచ్చు మీరు ఆడ చాలా కంకరనైతే తీసుకొచ్చి మన E3 road పక్కనే వేశారండి. పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends. ఈ వీడియో ఇక్కడితైతే ముగిస్తున్నా అండి.